యునెస్కో ప్రపంచ వారసత్వ ఖజురహో ఆలయ సముదాయంలో ఉన్న విష్ణు విగ్రహ వివాదంపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. యునెస్కో ప్రపంచ వారసత్వ సంపద ఖజురహో ఆలయ సమూహంలో జవారీ టెంపుల్లో 7 అడుగుల విష్ణుమూర్తి విగ్రహం ఉంది. అయితే ఆ విగ్రహాన్ని ధ్వంసం చేశారని, దాని స్థానంలో మరో విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని సుప్రీంకోర్టులో పిల్లువేశారు. కోర్టులో దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టివేసింది. ఈ క్రమంలోనే భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ BR Gavai పలు వ్యాఖ్యలు చేశారు. ఆయన కామెంట్స్ పై తీవ్ర దుమారం రేగింది. తన వ్యాఖ్యలపై జస్టిస్ గవాయ్ తాజాగా క్లారిటీ ఇచ్చారు. తాను అన్ని మతాలను గౌరవిస్తానని ఆయన స్పష్టం చేశారు. తన వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతోందని చెప్పారు. జవారీ టెంపుల్లోని 7 అడుగుల విష్ణు విగ్రహాన్ని ఎవరో ధ్వంసం చేశారని, దాన్ని పునర్నిర్మించి తిరిగి ప్రతిష్ఠించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ మేరకు సంబంధిత అధికారులకు ఆదేశాలివ్వాలంటూ పిటిషనర్ పేర్కొన్నారు. అయితే ఈ పిటిషన్పై విచారణ జరిపేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఈ నేపథ్యంలోనే సీజేఐ BR Gavai పలు వ్యాఖ్యలు చేశారు. ఇది ప్రజా ప్రయోజన వ్యాజ్యం కాదన్నారు. పబ్లిసిటీ ప్రయోజన వ్యాజ్యమని చెప్పారు. ఖజురహో ఆలయం భారత పురావస్తు విభాగం పరిధిలో ఉందని, ఈ విషయంలో సుప్రీంకోర్టు చేయడానికి ఏమీ లేదన్నారు. విగ్రహ పునర్నిర్మాణంపై ఏఎస్ఐనే సంప్రదించాలని జస్టిస్ గవాయ్ పిటిషనర్కు సూచించారు. లేదంటే విష్ణుమూర్తి భక్తుడని చెబుతున్నారు కాబట్టి ఆయన్నే వేడుకోవాలంటూ వ్యాఖ్యానించారు. సీజేఐ గవాయ్ చేసిన వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వచ్చాయి. సీజేఐ వ్యాఖ్యలు హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా ఉన్నాయని, వెంటనే తన వ్యాఖ్యలను ఆయన వెనక్కి తీసుకోవాలని పలువురు డిమాండ్ చేశారు. జస్టిస్ గవాయ్ వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో దుమారం చెలరేగడంతో ఆయన స్పందించారు. విష్ణు విగ్రహ వివాదంపై చేసిన వ్యాఖ్యలపై వివరణిచ్చారు. తన వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకున్నారని, తాను అన్ని మతాలను గౌరవిస్తానని తెలిపారు. తన కామెంట్స్ ను ఒక నిర్దిష్ట పద్ధతిలో చిత్రీకరించారన్నారు. సోషల్ మీడియా వల్ల నేపాల్లో ఏం జరిగిందనే విషయాన్ని జస్టిస్ గవాయ్ గుర్తు చేశారు.